తారక్. నవతరం పత్తి రైతుల్లారా, మీకొక శుభవార్త. నవతరం పత్తి రైతు కలల్ని మరియు ఆశలను నిజం చేస్తూ అధిక వర్షాలను తట్టుకొని మరియు అతి తక్కువ కాలంలో అత్యంత అధిక దిగుబడినిచ్చే CORE SEEDS వారు నూతన తరం పత్తి వంగడం తారక్. తారక్ పంటకాలం 130 నుంచి 140 రోజులు. అతి తక్కువ కాలంలో పూతకొచ్చి అంతే త్వరగా పంట చేతికందొస్తుంది. అందువల్ల రెండవ పంటకు అత్యంత అనుకూలంగా ఉంటుంది. ఈ విత్తనాలను నీటి వసతి గల భూముల్లో మాత్రమే సాగు చేయవలెను. ఈ రకం అధిక వర్షాన్ని అత్యంత సమర్థవంతంగా తట్టుకుంటుంది. పత్తికాయలు పెద్దగా మరియు గుండ్రంగా ఉండి 5.5 నుంచి 6 గ్రాముల బరువు తూగుతాయి. ఈ విత్తనం పేనుబంక, పచ్చదోమతో పాటు ట్రిప్స్ ని కూడా బాగా తట్టుకుంటుంది. పత్తి పగులుటకు అద్భుతంగా ఉండి పత్తి తీసే కూలీలకు సులభంగా ఉంటుంది. ఈ రకం ఆంధ్ర, తెలంగాణ, కర్ణాటక, మహారాష్ట్ర మరియు ఒడిశా రాష్ట్రాలలో సాగు చేసుకొనుటకు అనుకూలంగా ఉంటుంది. తక్కువ పంటకాలం, తక్కువ పెట్టుబడి, తక్కువ రసం పీల్చే పురుగుల దాడి, అధిక వర్షాన్ని తట్టుకునే గుణం, అధిక రోగనిరోధక శక్తి, అధిక దిగుబడి, ఇదే తారక్ ప్రత్యేకత. ధనాధన్ కాలంలో ఫటాఫట్ పత్తి విత్తనం CORE SEEDS వారి తారక్. నవతరం పత్తి రైతులను అర్థం చేసుకున్న పత్తి విత్తనం తారక్.